సంవత్సరం కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంది?
కాంగ్రెస్ పాలన ఇస్తాన హామీలు ఇవి కూడా ఇవ్వడం లేదు. ఎన్నో చెప్పిన దానిలో వంద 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 ఉన్నాయనుకో, ఊరికి ఐదు పది చేస్తుండు. బస్సు ఫ్రీ అని పెట్టిండు, కొట్టాటలు పెట్టిండు. మగవారికి అయితే సీట్లు లేదు, ప్రతి బ బస్సులో నిలబడిపోవడమే. పైసలు ఇచ్చి ఎక్కుదామన్నా కానీ సీట్లు దొరకడం లేదు. ఇక రుణమాఫీ అని చెప్పిండా, రుణమాఫీ అన్న దాంట్లో రెండు వేల పద్దెనిమిది అని చెప్పిండు. రెండు వేల పద్దెనిమిది మందిలో కూడా ఊళ్ళే ఒక ఊరికి ఐదుగురికి ఆరుగురికి మంది మాత్రమే చేసిండు, మొత్తం కూడా చేయలేదు. అది అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ రైతుల గురించి అని చెప్పిండా, రైతులను అది చేయించడం కూడా అది కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు మళ్ళీ ఇది కళ్యాణ లక్ష్మి ఇది ఇస్తా అది ఇస్తాము, ఇప్పుడు వీళ్ళ సర్వే చేస్తుండేది మన గృహలక్ష్మిని ఇల్లు ఇస్తామని, అది కూడా సర్వే ఇది నామిక వాస్తే టైంపాస్ చేయడం, అది కూడా ఇవ్వడం లేదు.
లేడీస్కి రెండు వేల ఐదు వందలు ఇస్తాను.
ఏది అది కూడా ఇవ్వడం లేదు. సర్వే చేస్తున్నారు, అది కూడా సర్వే చేసినాక సర్పంచ్ ఎలక్షన్ల సర్వేలో ఏమున్నది, ఇప్పుడు మనకి వంద గజాలు ఉంటే యాభై గజాలు ఉంటే వాళ్ళ వెరిఫికేషన్ చేసి వాళ్ళ ఆఫీసర్లు వచ్చి శాంక్షన్ అయితే అయితే లేకపోతే లేదని చెప్తున్నారు.
ఏమడుతుర్రు అన్న సర్వేలో? ఏం రాసుకుర్రు కులగణ సర్వేలో?
కుల కుల విభజన అది దాచి అది అయిపోయింది. అది మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొన్న పెట్టిండు కదా, నిన్న కాక మొన్న ఆ ఊళ్ళో గ్రామాలలో ఇప్పుడు మీకు వంద గజాలు కానీ ఎనభై గజాలు కానీ ఉంటే మీ సొంత సొంత జాగాలు ఉంటే ఇల్లు మూడు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు ఇస్తామని, అంతే తప్ప ఇచ్చింది లేదు తీసుకున్నది లేదు.
మళ్ళీ సరే,
అంతా టైంపాస్ గురించే చేస్తున్నారు. ఇది కాంగ్రెస్ది
బీఆర్ఎస్ పాలనకి కాంగ్రెస్ పాలనకి తేడా ఏంటి?
చాలా తేడా ఉంది. వాళ్ళు చెప్పిన దానికి ఓ సెవెంటీ హండ్రెడ్లో ఓ సిక్స్టీ పర్సెంట్ అన్నా చేసిర్రు వీళ్ళు, టెన్ పర్సెంట్ కూడా లేదు అది దానిలో.
ఓకే, మళ్ళీ ఐదు సంవత్సరాలు మేమే వస్తాం, మేమే పరిపాలిస్తాం.
అది రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు,
ఒకవేళ బై ఎలక్షన్స్ పెడితే పెట్టిన
పెట్టినా రాదు, రాదు.
కాంగ్రెస్ పాలన ఏమో అట్లే ఉంది. ఎట్లుందంటే
అట్లా అంటే ఎట్లా?
ఏం మాకేం తెలుసు, వాళ్ళని అడగనా.
ఇట్లా ఆరు గ్యారెంటీలు అన్నాడు, ఏంది ఇచ్చిండు అన్ని?
ఏమో కొన్ని అయితే తీసి చెప్తారు, కొన్ని కొన్ని మరి మిగతా ఆరు గంటలు కావాలి.
మళ్ళీ ఫ్రీ బస్ చేసినా అని అంటుండు, బాగా ధూమ్ధామ్ ఫ్రీ బస్ బాగా ధూమ్ధామ్ చేసినా అంటుండు.
ఫ్రీ బస్సులు అయితే నడుస్తున్నాయి కదా మరి. అది
మొగలు ఏమో ఆడోళ్ళు ఏమో కొట్టుకొని వస్తున్నారు అది అని,
ఏ ఎవరు తిరుగుతారు కాక పని ఉంటే తిరుగుతారు, లేకుంటే తిరగరు.
మొగలు మొగలకి బస్సులు దొరుకుతలేవు, ఏమంటారు సీట్లు దొరుకుతలేవు, నూకేస్తారు ఆడోళ్ళు అంటుండు.
అమ్మకోలేదారు తప్పది ఇక ఏం చేస్తాం, ఆడోళ్ళు తిరగడం ఎక్కువైపోయింది.
పింఛన్ పింఛన్ నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా, వచ్చిందా?
చేయలేరు కదా, ఇంకా రాలే.
ఇంకా రాలే. రుణమాఫీ అయిందా? రెండు లక్షలు
రెండు లక్షలు రుణమాఫీ అయింది.
అయిందా? కళ్యాణ లక్ష్మి అన్నాడుగా,
ఏం మన ఇంట్లో ఎవరికి పెళ్ళిళ్ళు కాలే, మనం మనకు రాలేదు అవి.
తులం బంగారు అన్నాడుగా, ఫ్రీ కరెంట్ వచ్చిందిగా,
కరెంట్ అయితే ఫ్రీ ఇస్తుండు మరి, రెండు వందల యూనిట్ లోపల అన్నాడు తక్కువ.
ఇందిరమ్మ పాలన అంటుండగా,
ఇందిరమ్మ పాలన అంటే ఇందిరమ్మ పాలన, మరి వాళ్ళ పార్టీ ఉంది కూడా వాళ్ళు ఇందిరమ్మ పాలన అంటారు.
అంతే అంటారా? తెలుగు తల్లిని మార్చేసారుగా,
ఇందిరమ్మ మార్చిరు మరి ఏం అర్థం కాలే.
మరి ఏమంటారు దాని మీద? మార్చడం కరెక్టేనా?
ఏమో అందరు కౌలను అడిగే మార్చినని చెప్తుండగా మరి ఇంతకుముందు సీఎం ఎవరిని అడగలే, ఆయన ఇష్టం వచ్చి పెట్టిండంటారు. ఈయన అందరిని అడిగే మార్చిన అంటాడు. మరి అంత పెద్ద రైతులకు బేడీలు వేయకూడదు, ఎట్లా వేస్తారన్నా?
రైతులకు బేడీలు వేయడం కరెక్టేనా?
ఏ తప్పు చేసినా రైతే కదా.
గుండెపోటు వస్తే రైతులకు బేడీలు బేడీలు వేసి హాస్పిటల్ తీసుకొని పోయారు, ఎట్లా? మీరు ఏమంటారు? రైతులకు బేడీలు కరెక్టా కాదా?
రైతులకు బేడీలు వేయడం కరెక్ట్ కాదు. మరి అక్కడ ఉన్న ఆఫీసర్లు ఎట్లా చేసిరో.
దానంత చెత్త ప్రభుత్వమే లేదు.
ఎందుకట్లా? ఎందుకు చెత్త?
ఏ చేసినా ఎట్లా అంటే కాలయాపన చేసుడు తప్పితే వాళ్ళకు పరిపాలన చేయడం రాలే, వస్తలేదు. ఈ సర్వేలు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, అంత ఏదో తర్పణికి అంతే తప్పితే కరెక్ట్ మా చేసే పని లేదు. సి kcr చేసిన దాంట్లో రేవంత్ రెడ్డి చారణ మందం పాలన, ఆరు గ్యారెంటీ లేదు, ఏది కాలయాపన కోసమే అవన్నీ.
ఆరు గ్యారెంటీలు అన్నాడు, ఫ్రీ బస్ చేస్తుండగా ఫ్రీ బస్ మంచిగా
యాగ ఒక్కడికి మహిళలకు పెట్టిండు, దానికి దేనికి కోసం చెప్పండి? ఆల్రెడీ ఆర్టీసీ మస్తు లక్షల కోట్లలో నష్టం ఉంది.
మహిళలకి కోటీశ్వరులు చేస్తా అంటున్నాడు.
ఏ చేయడం ఆయనతోటి కాదు, కాని పని, వేస్ట్ కాని పని. కాంగ్రెస్ పాలనే వేస్ట్ పాలన
ఎందుకట్లా? ఎందుకు అంతగానో వేస్ట్?
వాళ్ళతోటి కాదు. ఎందుకంటే వాళ్ళ దాంట్లో వాళ్ళకే గుమ్ములాట, ఐక్యత ఉండదు వాళ్ళకు.
ఐక్యమ
రెండు వేల ఐదు వందలు ఇస్తా అంటున్నాడు, రెండు లక్షలు రుణమాఫీ చేసిన అన్నాడు,
ఏది చేయలేదు. రెండు వేల ఐదు వందలు ఏడిచ్చిండు, ఒక రెండు లక్షలు కొంతమంది చేసిండు, కొంతమంది చేయలే.
రెండు వందల యూనిట్లు
సిక్స్టీ పర్సెంట్ ఏమో చేసిండు ఆల్మోస్ట్, కొందరు ఏనే చేయలే. మళ్ళీ సంక్రాంతి చేస్తా అంటున్నాడు, ఎడ చేసిండు?
రెండు వందల యూనిట్లు కరెంట్ అంటుండు.
అది ఒక్కటి రెండు వందల యూనిట్లు కరెంటు వచ్చిన వాళ్ళకి వస్తుంది, అది కూడా గ్యాస్ కూడా సబ్సిడీ అందరికి వస్తలేదు.
అందరికీ లేదు అది.
అంతా ఫిఫ్టీ ఫిఫ్టీ, సగం సగం.
రెండు సంవత్సరాలు
ఏది ఫుల్ అందరికీ వచ్చిందని ఒక్క కాంగ్రెస్ తోటి ఇంత బెనిఫిట్ ఉందని సాటిస్ఫాక్షన్ అయితే లేదు.
నేను అన్నీ చేసిన, సంవత్సరం పాలన అయింది, మంచిగా చేసిన, విజయోత్సవాలు పండగ చేసుకుంటున్నాను, పండగ చేసుకుంటున్నాను,
ఈ హైదరాబాద్లో గెలవలే అని బుల్డోజర్ పట్టుకొచ్చా నీళ్ళు ఊలగొట్టుడు, గరీబులను తీసి రోడ్డు మీద చేసుడు, అవి తప్పితే ఏం చేసిండు ఆయన?
అది కరెక్టేనా?
ఎందుకు ఏమిటికి చెప్పది? మూసి ఏమన్నది? గరీబులను తీసి రోడ్డు మీద చేసుడు తప్పితే. ఆ లేనోని తీసుకుపోయి ఆ డబుల్ బెడ్రూమ్లో వేస్తా, అది వేస్తా, ఇది వేస్తా అని ఈడు కట్టించిండు ఆయనకి. ఈయన వేసింది ఉంటే ఈయన వెయ్యాలి, కానీ ఆయన వేయలేదు, చేయలేదు, ఏం లేదు.